ఇలాంటి క్యారెక్టర్స్ చేయకూడదు అని మీరు అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఎలాగో ఆడియన్స్ కూడా బోల్డ్నెస్ లేకపోతే చూడలేకపోతున్నారు.
హ్మ్.
బోల్డ్నెస్ని ఎక్కువ దాన్ని ఏమంటారు, అడాప్ట్ చేసుకుంటున్నారు.
ఎంజాయ్ చేస్తున్నారు. హ్మ్.
యానిమల్ సినిమా, అర్జున్ రెడ్డి తర్వాత ఈ థాట్ ఎక్కువ వచ్చింది, ఈ ఐడియాలజీ ఎక్కువ వచ్చింది.
అవును. ఆ! ఎక్కువైపోయింది.
సో మీరు ఇప్పుడు మారారు, దానికి రీజన్ ఏమన్నా చెప్పగలరా?
హ్మ్.
Because మళ్ళీ పెళ్ళిలో చూసాం, బట్ అది సినిమా మీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పవిత్ర గారు యంగర్ వర్షన్ అంతా మేము పవిత్ర గారిని మెమరీలో చూసుకున్నాం, ఆ స్టోరీ అంతా మీరే చూ చూపించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. యాహ్!
అంటే ఆవిడని ఎంత గ్లామరస్గా చూపించాలి అనే దానికి మీరు పర్ఫెక్ట్గా దొరికారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
సో మంచి గ్లామరస్ shorts అన్నీ వేసేసుకున్నారు మిమ్మల్ని పెట్టుకుని కంప్లీట్గా.
ఎగ్జాక్ట్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు రీసెంట్గా పొట్టేల్ సాంగ్ ఒకటి బాగా వైరల్ అయింది.
<chuckles> యాహ్!
మరి ఈ ఐడియాలజీ ఎందుకు చేంజ్ అయింది? రీజన్ ఏంటి పర్టికులర్గా? ఏదైనా ఒక పాయింట్ ఉందా ఈ సినిమా తర్వాత మారాలి అని ఏమన్నా?
<chuckles> యాక్చువల్లీ నాకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏం చెప్పానో నిజంగా గుర్తులేదు దర్శి. ఆ టైంలో నాకున్న మైండ్‌సెట్‌కి నేను చెప్పి ఉండొచ్చు ఆన్సర్స్ అన్ని. ఆహ్, కానీ ఇప్పుడు విషయానికి తీసుకుంటే ఆహ్, నేను మళ్ళీ పెళ్లి చేయడం, లేకపోతే పొట్టేలు అంటున్నారు, లేకపోతే ఈ ఈ ఫిల్మ్‌లో కూడా ఒక కొన్ని ఉంటాయి. సో, దేనికైనా రీజన్ ఏంటి అంటే అందరూ చెప్పినట్లే క్యారెక్టర్ స్క్రిప్ట్ డిమాండ్ చేస్తేనే చేశాను. కానీ అంటే మీరు ఈ ఫిల్మ్ చూసి ఇప్పుడు మళ్ళీ పెళ్లి చూసిన తర్వాత మీరెక్కడ ఆహ్, ఏంటి అనన్య ఇలా చేసింది అని ఫీల్ అవ్వరు. I feel that.
Okay.
తను ఈ రోలు ఈ ఒక ఒక హ్మ్, ఎసెన్స్ ఉంది అండ్ ఆల్సో ఒక ఇంపార్టెన్స్ ఉంది తను అలా బిహేవ్ చేయడానికి. సో, దీంట్లో కానీ నెక్స్ట్ వచ్చే పొట్టేల్లో కానీ అలా ఉంటాయని నేను అనుకుంటున్నాను. అందుకనే చేశాను. మీరు కూడా సినిమా చూసిన తర్వాత ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, నా పర్ఫార్మెన్స్ కనిపిస్తది కానీ ఇవి కనిపించవు ఎక్కువ. సో, ఇదేమి నేను ఆహ్, థా- పెద్ద థాట్ ఇచ్చి తీసుకున్న డెసిషన్స్ ఏం కాదు. చాలా ఆర్గానిక్‌గా ఓకే. ఇప్పుడు ఇవి వచ్చాయి చేద్దాము. ఆహ్, ఓకే. దీనికి ఇది రిలవెంట్‌గా అనిపిస్తుంది నాకు, చేద్దాము అని చెప్పి చేసిన.
సో ఫినిషింగ్ టచ్ అంటే యా.
నేను నేను ఈ విషయానికి ఒకసారి యాడ్ చేస్తాను.
హ్మ్.
యాక్టర్ అంటే ఏంటంటే బేసిక్గా యాక్టర్ అంటే వాడు ఎక్స్ప్రెషన్ ఇస్తారు. సో యాక్టర్కి ఒక ఫేసే కాదు కదా, చేతులు, కాళ్ళు, బాడీలో ప్రతి పార్ట్ ఎమోట్ అవ్వాలి. యాక్టర్కి ప్రతి యాక్టర్కి body is a canvas.
హ్మ్.
So ఇప్పుడు నేను ఒక నాకు ఒక మంచి రొమాంటిక్ ఫీల్ ఇవ్వాలి నేను ఆడియన్కి త్రూ యాక్టర్స్. నా కెమెరా లైటింగ్ అన్నీ పెట్టుకుంటా, బట్ స్టిల్ నాకు యాక్టర్సే ఎమోట్ చేసేది మాత్రం యాక్టర్సే. నేను లైట్ పెట్టుకుంటా, మ్యూజిక్ పెట్టుకుంటా, దాని తగ్గట్టు యాక్టర్ నాకు ఎమోట్ చేయాలి. సో నేను పూర్తిగా అన్నీ కప్పేసి ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ పెడితే నాకు ఆ రొమాన్స్ రాదు. సో వాళ్ళ బాడీని క్యాన్వాస్గా వాడుకుంటారు. అలాగే యాక్టర్స్ కూడా వాళ్ళ బాడీని క్యాన్వాస్ చేసుకొని డైరెక్టర్ ఏ డైరెక్టర్ కానీ కథ కానీ ఎలాంటి ఎమోషన్ తీసుకుంటే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు, అది ఇవ్వాలన్నమాట. అందులో ఏంటే బోల్డ్ ఇవేం ఉండదు, it's part of acting నా నా feeling.
హ్మ్.
Yeah yeah
హ్మ్.
Yeah
so ఆర్గానిక్గా ఆవిడ చెప్పిన దానికి మేము ఫుల్లీ కన్విన్స్ కన్విన్స్
yeah! Hundred percent. హ్మ్.
yeah
హ్మ్.
అయిపోయాం. బట్ ఈ ప్రజెంట్ ఉన్న డేస్ అంటే మీ మెచ్యూరిటీ లెవెల్స్ బట్టి
హ్మ్. హ్మ్.
యా.
ఆలోచిస్తే అది ఇప్పుడు కమర్షియల్ సినిమాల్లో యాక్ట్ చేస్తే ఎంత క్రేజ్ వస్తుందో మీకు తెలుసు.
హ్మ్. హా! ఎగ్జాక్ట్‌లీ.
అది నిజంగా మాట్లాడుకుంటే అది కమర్షియల్ సినిమా కాదు, మీ పక్కన ఉన్న ఆయన స్టార్ యాక్టర్ కూడా కాదు, మీ మీరు బాగా తెలుసు, ఆయన మాకు తెలియదు, సీరియస్గా మాట్లాడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ మరి అది చేయడానికి రీజన్ ఏంటి? మీరు స్టార్ యాక్టర్ సినిమాలో పెద్ద సినిమాలో చేయొచ్చు.
నేనిందాక ఒక ఒక మెన్షన్ చేశాను ఒక పాయింట్. స్క్రిప్ట్ అని చెప్పి మెన్షన్ చేశాను కదా! జనరల్‌గా అందరూ నార్మల్‌గా చాలా మంది యాక్టర్స్ చెప్తాం మేము. నేను చెప్పను అని అనట్లేదు. బట్ ఆ సినిమా అనేది నేను ఒక పాయింట్‌లో అంటే ఈ ఈ ప్రమోషన్స్‌లో దాని గురించి మాట్లాడకూడదు. బట్ స్టిల్ ఒక పాయింట్ చెప్తాను. అది ఒక కూతురు చదువు కోసం తండ్రి పడే కష్టం. ఆ సినిమా it's ఆహ్, అంత ఎమోషనల్ స్టోరీ అన్నమాట.
ఓకే.
ఆ సినిమాకి అది చాలా ఇంపార్టెంట్. Because నీకు పెళ్ళైంది, పాప పుట్టింది అంటే ఎవరు నమ్మరు కదా! కొంచెం రియలిస్టిక్‌గా చూపిస్తేనే నమ్ముతారు.
అవును
అండ్ ఆల్సో ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఆడియన్స్‌కి ఆ ఎమోషన్ త్రూనే వాళ్ళని తీసుకెళ్ళాలి. అదర్‌వైజ్ కట్ కట్ ఎమోషన్స్ ఇస్తే సినిమాకి కనెక్ట్ అవ్వరు.
అవునవును.
అది నాకు ఇన్ the process అర్థమైంది. సో అది చాలా relevant kiss scene. I feel that.
Yeah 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 script wise okay అండి.
ఆ! <chuckles> ఆ!
స్క్రిప్ట్ స్టిల్ you are మీరు సపోర్ట్ చేస్తున్నారు, స్క్రిప్ట్ ఎలా ఉంటే అలా అని సపోర్ట్ చేస్తున్నారు చూడండి, అది అది ఆర్గానిక్గా ఉంది, చాలా బాగుంది ఏ ఐడియాలజీ.
<laughs>